మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఎన్నికలలో ఇచ్చిన హామీలకి తొలి సంతకం మెగా డిఎస్సి. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య వెంటాడుతుంది. ఎంతోమంది డిగ్రీలు చదువుకుని రోడ్ల మీద ఖాళీగా ఉన్నారు, ఉపాధి లేక ఇబ్బందులు పడుతున్నారు. ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే నిరుద్యోగ సమస్య దాదాపుగా ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రయత్న ప్రతిభ ప్రయత్నిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు ఎన్నికల హామీలో. మరి రేపు మెగా డిఎస్సికి తొలి సంతకం అని చెప్పి ప్రచారంలో చెప్పిన విధంగా రేపు మెగా డిఎస్సికి తొలి సంతకం పెట్టబోతున్నారు. ఏ ఏ శాఖల్లో ఏమేమి ఖాళీగా ఉన్నాయి, ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఏ కేటగిరీస్ ఉన్నాయి, రిక్రూట్మెంటు ఏ శాఖతో స్టార్ట్ చేయాలి, ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనే దాని మీద ఏపీపీఎస్ ద్వారా ఇప్పటికే లిస్ట్ అవుట్ చేశారు. రేపు సంతకం పెట్టబోతున్నారు. మరి రెండో సంతకం ఏంటి అనేది జనం ఆశ్చర్యంగా ఎదురు చూస్తున్నారు. మరి రెండో సంతకం అనేది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. వైఎస్ఆర్సీపీని నిండా ముంచిన యాక్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇప్పుడు ఈ ఈ యాక్ట్ గురించి చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ప్రజల్లో అవేర్నెస్ తెచ్చాడు. ఎన్నికల ప్రచారంలో ప్రజలకు అర్థమయ్యే అర్థమయ్యేలా చెప్పారు. ఎవరి పొలాన్ని ఎవరు సొంత పొలాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టే పరిస్థితి వస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ప్రతి ఎవరు సొంత పొలం ఉన్న వాళ్ళ ఫోటో వాళ్ళ పాస్బుక్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పెట్టుకుంటే మీ పొలానికి రైట్ ఎవరిది, మీ పొలం మీద హక్కు ఎవరిది, మీ పొలం పట్ పాస్ పట్టాదారు పాస్ పుస్తకం మీద ఎవరి ఫోటో ఉండాలి, ఇవన్నీ విశదీకరించారు. ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ప్రాంతాల్లో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద చర్చ జరిగింది. ప్రజలందరూ కూడా భయపడ్డారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే ఉన్న ఎకరం పొలం కూడా తాకట్టు పెట్టుకుంటారు గవర్నమెంట్ అని చెప్పి భయపడ్డారు. మరి అలా భయంతోనే వేళ వేలల్లో మెజార్టీలు ఇచ్చారు కూటమి అభ్యర్థులకి. మరి దాన్ని ప్రజలకి మరి చెప్పిన చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రేపు రెండో సంతకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద సంతకం పెట్టబోతున్నారు. మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేయబోతున్నారు. ఇది యాక్చువల్గా భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం నీతి ఆయోగ్ ద్వారా ఈ చట్టాన్ని అమల్లో తీసుకురాని చెప్పి భారతదేశం అంతా అన్ని రాష్ట్రాల్లో ప్రవేశపెట్టి చేపట్టిందే బీజేపీ ప్రభుత్వం. మరి ఆంధ్రప్రదేశ్లో అమలు చేసే విధానంలోనే ఆ చట్టంలోనే లోపభూయిష్టంగా ఉంది కాబట్టి దానివల్ల సామాన్యుడు కూడా నష్టపోయే పరిస్థితి ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ప్రజలకు వివరించారు, ప్రజలు గమనించారు, అర్థం చేసుకున్నారు, వైసీపీని ఓడించారు, టీడీపీని గెలిపించారు. కాబట్టి లైన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో సామాన్యుడు ఎవరు కూడా భూమి సెంటు భూమి ఉన్న రైతు ఎవరు కూడా నష్టపోకూడదు. ఈ ఈ ఈ యొక్క పాలసీ ఏమైతే గత ప్రభుత్వం చేసిందో దాన్ని రద్దు చేసి ఫ్రెష్గా మళ్ళా రైతులకి, ప్రజలకి, సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండి ఎవరి పట్ట అంటే ఎవరి భూమి వారిదే, ఆ భూమి మీద రైటు ఆ భూ యజమానికే తప్ప వేరే వారికి రైటు ఉండడానికి వీలు లేదనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలసీ. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రేపు రెండో సంతకం పెట్టబోతున్నారు. దానివల్ల రాష్ట్రంలో ఉన్న పేద ప్రజానీకం, మధ్యతరగతి కుటుంబాలు కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మోసపోయే అవకాశాన్ని గత ప్రభుత్వం చేసే ప్రయత్నాన్ని చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చి గుట్టు రట్టు చేసింది. ఇవాళ రేపు చంద్రబాబు గారు పెట్టే ఈ చట్టాన్ని అమలు రావడం వల్ల సామాన్యుడు స్థలానికి కూడా సెక్యూరిటీ ఏర్పడుతుంది, సొంత భూమిగా యజమానికి హక్కులు కలిగి ఉంటున్నాయి. కాబట్టి ఇది ఒక మంచి శుభ పరిణామం చెప్పి భావిస్తున్నారు. రేపు జరిగే మంత్రివర్గం ప్రమాణ స్వీకారంలో తొలి సంతకం మెగా డిఎస్సి, రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ రెండింటి మీదే కీలక అంశాల మీద ఇప్పటికే ఫైళ్ళు రెడీ చేస్తున్నారు. ప్రభుత్వ యంత్రాంగం అన్ని రకాలుగా ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది సామాన్లు ఉన్నారు, ఎవరెవరి పేరు మీద భూములు ఉన్నాయి, వాటికి వాళ్ళ వల్ల ఆ భూముల వల్ల ఏం కోల్పోతారు, ఏం కోల్పోబోతున్నారు, దీన్ని సమగ్రంగా వివరించే ప్రయత్నం చంద్రబాబు గారు రేపు సంతకం పెట్టిన తర్వాత చేసే అవకాశం ఉంది. ఇది ఒక మంచి శుభపరిణామంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.